లిక్కర్ స్కామ్ వ్యవహారంలో నిందితులుగా ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వరుసగా షాకుల మీద షాకులు, ప్రధానంగా అరెస్ట్ అయిన జైల్లో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు తాజాగా జూన్ మూడు వరకు రిమాండ్ అయితే విధించారు. ఎవరైతే సజ్జల శ్రీధర్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, రాజకేష్ రెడ్డి, దిలీప్, బాలాజీ గోవిందప్ప వీళ్ళందరూ ప్రస్తుతం ఈ కేసులో ఆల్రెడీ విచారణ ఎదుర్కొంటున్నారు, జైల్లో ఉన్నారు. మద్య కుంభకోణం కేసులో నిందితులకు జ్యుడిషియల్ రిమాండ్ని జూన్ మూడు వరకు పొడిగిస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడలోని జిల్లా జైల్లో ఉన్న నిందితులు రిమాండ్ గడువు ముగియనున్న నేపథ్యంలో రాజకేష్ రెడ్డి, కె ధనుంజయ రెడ్డి, పి కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, సజ్జల శ్రీధర్ రెడ్డి, చాణక్య, పైలా దిలీప్లను పోలీసులు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. సమస్యలు ఏమైనా ఉన్నాయని న్యాయాధికారి అడగ్గా నిందితులు ఒక్కొక్కరు ముందుకొచ్చి తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులు వివరించారు. నట్స్ ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశించిన జైలు అధికారులు ఇవ్వలేదని Jagan ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి తెలియజేశారు. మంచం దిండు మాత్రమే ఇచ్చారని చెప్పి ప్రత్యేక బ్యారక్ ఇవ్వలేదని గోవిందప్ప బాలాజీ చెప్పారు. జైల్లో పరిశుభ్రత వాతావరణం లేదని అప్పట్లో మాజీ సీఎం Jagan అప్పటి కార్యదర్శి ధనుంజయ రెడ్డి చెప్పుకొచ్చారట. కాల్జారి పడిపోయానని న్యాయ న్యాయాధికారి దృష్టికి తీసుకొచ్చారట. మంచం దిండు ఇచ్చేలా ఆదేశించాలని చెప్పి సజ్జల శ్రీధర్ రెడ్డి కోరారట. తాను చెప్పాలనుకున్న విషయాలను మెమో రూపంలో కోర్టు ముందు ఉంచారన్నారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డిని ఉద్దేశించి మీరు చాలా చురుగ్గా ఉన్నారని న్యాయాధికారి వ్యాఖ్యానించారు. న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలు జైలు అధికారులకు అందాక సౌకర్యాలు కల్పిస్తారని న్యాయాధికారులు నిందితులకు తెలిపారు. మొత్తానికి ఇది నిందితులకి వీళ్ళకి మొత్తం జూన్ మూడు వరకు అయితే రిమాండ్ కొనసాగించారు. ఈ లోపల విచారణ కూడా జరుగుద్ది. ఫైనల్గా ఏం తెలుస్తుంది మొత్తానికి అంటే ఇది ఒక సీరియల్ ఎపిసోడ్ లాగా అయితే సాగుతుంది లిక్కర్ కేసు వ్యవహారం. కాకపోతే ఇలాంటి కేసులు త్వరగా తేలవు, ఎప్పుడు తేలుతాయో తెలియదు, ఎప్పటికైనా తేలొచ్చు, ఎన్ని రోజులైనా పట్టచ్చు, ఇంకా ఎవరైనా అరెస్ట్ అవ్వచ్చు, ఎవరైనా విచారణ ఎదుర్కోవాల్సి వచ్చు. ఈ లోపల ఎవరైనా అరెస్ట్ అవుతారని తెలిస్తే వాళ్ళు ముందస్తు బెయిల్ కోసం అయితే కోర్టులను ఆశ్రయిస్తున్నారు. కొంతమందికి వస్తున్నాయి, వీళ్ళు కూడా ఆశ్రయించారు, రాలేదు, జైలుకి.